ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు ధన్యవాదాలు అని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం కథలాపూర్ మండలం గంభీర్పూర్ బొమ్మన గ్రామంలో కృతజ్ఞత ర్యాలీలో పాల్గొన్నారు. vemulawada ఎమ్మెల్యేగా ఎన్నికై మొదటిసారి గ్రామానికి వచ్చిన ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన విజయానికి అహర్నిశలు కృషి చేసిన కథలాపూర్ మండలం ప్రజలతో పాటు గంభీర్పూర్, బొమ్మెన గ్రామాల ప్రజానీకానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంతటి గొప్ప విజయాన్ని కట్టబెట్టిన ప్రజలకు రుణపడి ఉంటానని అన్నారు. ఎన్నికల ప్రచార సమయంలో మీకు చెప్పినట్టుగానే మీ ఇంట్లో ఒకటిగా ఉంటానని, మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని అన్నారు. కథలాపూర్, మేడిపల్లి మండలాల ప్రజలు చిరకాల వాంఛ అయిన కలికోట సూరమ్మ చెరువు రిజర్వేర్, కొచ్చెరువు, తాండ్రియాల్, గంభీర్పూర్ బ్రిడ్జ్ పనులతో పాటు మిగతా పనులను కూడా దశల వారీగా పూర్తి చేసుకుందామన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
గంభీర్పూర్ గ్రామ పెద్దలకు, అన్ని కుల సంఘాల నాయకులకు, అధ్యక్షులకు, సంఘ సభ్యులకు, మహిళా తల్లులకు, అన్ని సంఘాలకు సంబంధించినటువంటి మహిళా తల్లులకు, గంభీర్పూర్ గ్రామ యువకులకు, యువతి యువకులకు అందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా అవకాశం కల్పించమని మీరు మీ ఇక్కడే ఈ సన్నిధిలోనే మిమ్మల్ని కోరినటువంటి సందర్భం బాగా గుర్తు. ఆ సందర్భంలో మా విన్న మా విన్నపాన్ని మన్నించి గంభీర్పూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కథలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ vemulawada నియోజకవర్గము సంబంధించినటువంటి నాయకులంతా కూడా మీకు విన్నవించుకున్న వేళ మీ అందరి ఆశీర్వాదం అంది, మీ అందరి ఆశీర్వాదం ఉంది. vemulawada శాసనసభ్యులుగా గెలుపొందిన తదుపరి మీకు ధన్యవాదాలు చెప్పడానికి ఈరోజు రావడం జరిగింది. ఈ క్రమంలో రాగానే గ్రామంలో ప్రజలందరూ కూడా స్వాగతించిన తీరు స్కూల్ దగ్గర నుండి కూడా నా ఎన్నికల్లో నా నా విజయాన్ని కృషి చేసిన నా సహచర మిత్రులతో పాటు గ్రామ పంచాయతీ పాలకవర్గము, అన్ని కుల సంఘాలు, మహిళా సంఘాలు కూడా నన్ను స్వాగతించిన తీరు కూడా ఆనందింపజేస్తారు మాట చెప్తూ మీ అందరికీ మీ అందరికీ కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా గంభీర్పూర్ గ్రామ పెద్దలకు ముందుగా నా సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు రామ్ గారు ఉన్నారు. మా మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఉన్నటువంటి చౌదరి గారు ఇదే గ్రామానికి సంబంధించిన మిత్రులు ఉన్నారు. అదేవిధంగా శ్రీనివాస్ గారు, ఇంకా చాలా మంది పేర్లు చెప్తే చెప్పాను అందరికి అందరికీ కూడా. అదేవిధంగా గౌరవ సర్పంచ్ గారు కూడా ఈరోజు వేదిక మీద ఉన్న శేఖర్ గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్న నాగరాజు గారు, అదేవిధంగా మా ఈ ప్రాంత పార్టీ బాధ్యతలు ముందుకు తీసుకువెళ్తున్నటువంటి అంజయ్య గారు కానీ, అజీమ్ కానీ, లేదా ఇంకా పేరు ఇప్పుడే ఉపాధ్యక్షులు మాట్లాడి చాలా మంది నిలిచారున్న వేదిక మీద ఈ మండలానికి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి మా సహచర సర్పంచులు ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కానీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మాజీ సర్పంచులు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా నేను పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు గంభీర్పూర్ గ్రామంతో పాటు అనేక గ్రామాల్లో కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ బిడ్డగా, మీ సోదరుడిగా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని మీ మధ్యలో ఉండేటువంటి వాడిగా ఉంటాను. ఒకసారి మీరు ఎమ్మెల్యేగా అవకాశం అంటే మీ ఆశీస్సులో ఎమ్మెల్యేగా గెలిచిన.